హలో ఫ్రెండ్స్, నేను మిస్టర్ కిరణ్ ఫుడ్డీని. ఫ్రెండ్స్, ఎప్పుడు నాన్ వెజ్ అయినా వెజ్ కూడా చేయొచ్చు కదా అని కొంతమంది వెజ్ ప్రియులు కామెంట్ పెట్టడం లేదా పర్సనల్గా చెప్పడం జరిగింది. అందుకనే ఉద్దేశంతో ఈసారి డిఫరెంట్గా వెజ్ ట్రై చేసాము. ఈ వెజ్లో కాలీఫ్లవర్ తీసుకొని గోబీ చేయాలని డిసైడ్ అయ్యాము. ఇదైతే ఇంతవరకు చేయలేదు మేము ఎవరు కూడా బ్యాచ్లో. సరే, మొండిగా దూకి ముందుకు వెళ్ళిపోవడమే, చికెన్ పకోడా చేస్తాం కదా ఆ స్టైల్లో చేద్దాంలనే ఉద్దేశంతో దీన్ని అయితే ఓన్ ప్లాన్గా ముందుకైతే వెళ్ళిపోయాము. ఒకరికొకరు సలహా తీసుకొని రెండు పెద్ద ఫ్లవర్స్ తీసుకున్నాము. దాదాపు పన్నెండు మంది ఉన్నాము బ్యాచ్. అందరికీ సరిపోవాలంటే రెండు పెద్ద పెద్ద ఫ్లవర్స్ తీసుకొని సరే ఒకరికొకరు సలహా చెప్పుకుంటూ వీటిని క్లీన్ చేయాలంటే మామూలు కూల్ వాటర్లో కాకుండా మామూలు వాటర్లో కాకుండా బాగా వేడి వేడి నీళ్ళలో క్లీన్ చేద్దామని అందరం అనుకొని ఇంకా వేడి నీళ్ళలో కొద్దిగా పసుపు వేసి మొత్తం నీట్గా ఒక ఫైవ్ మినిట్స్ అట్ట ఉడికి ఉడకనట్టు నీట్గా అయితే తిప్పి తిప్పి పక్కకు తీసేసాము. ఎందుకంటే దాంట్లో కొన్ని ఆకుతేళ్ళు కొన్ని పురుగులు అట్టుంటాయి క్యాలీఫ్లవర్లో, వాటి నుంచి వచ్చే ఏ బ్యాడ్ అయినా మనకు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ విధంగా చేయాలంట. ఆ విధంగా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసి ఇంకొక ప్లేట్లో అయితే మొత్తం తీసుకునేసాము. ఇంకొక పక్క వంటకు కావాల్సిన పదార్థాలన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాము యుద్ధానికి. ఎందుకంటే బ్యాచ్ పెద్దదిగా ఉంది, రెడీగా ఉన్నాము, టైం కూడా తొందరగా అయిపోతుంది, మధ్యాహ్నం భోజనం లోపల అయిపోవాలి. ఇంకా అందరం సిద్ధంగా రెడీగా అయితే కూర్చున్నాము. ఇంకైతే వంట స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ అయితే ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకొని నాలుగు కోడిగుడ్లు దాంట్లో పగలగొట్టి వేసేసాము. ఈ కోడిగుడ్డు వేయడం వల్ల ఆ గోబీలో మిగిలే చిన్నపాటి ఒక్కరవ మసాలా కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చాలా బాగా వచ్చింది టేస్ట్. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, నేర్చుకోండి. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసాము. మేము రెడీమేడ్ అల్లం పేస్టే వాడతాం, ఆల్రెడీ చాలా వీడియోలో కూడా మీకు చూపించాము. అల్లం పేస్ట్ కొద్దిగా వేసేసుకొని కొద్దిగా కలర్ యాడ్ చేసినాము. మరి కలర్ లేకపోతే బాగున్నది కాబట్టి కొంతమంది వద్దంటున్నారు. సరే, సమాజంతో పాటు మనము చెడిపోవాల్సిందే. కలర్ కొద్దిగా అయితే యాడ్ చేసుకొని మొక్కజొన్న పిండి లైట్గా వేసి ఇంకా తిప్పుకున్నాము. ఇంకా చేయి పెట్టి తిప్పితే అంతా కొంచెం నలిగిపోతుందేమో అనే ఉద్దేశంతో బాండల్ని అట్లా నిరుపుతా ఉంటే అంతా ముక్కలకి సర్వ్ అవుతుంది. ఇకపోతే చికెన్ పకోడాకు వాడినట్టే చికెన్ కబాబ్ పొడి, అలానే చికెన్ మసాలా, కొద్దిగా మిర ఇది మిరప్పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని అన్నీ ఆచియే వాడతాము నైంటీ పర్సెంట్ మేము. ఇంకొద్దిగా ఉప్పు వేసేసుకొని కలిపితే ఉప్పు రామన్ అయితే ఉప్పు చూస్తున్నాడు, ఉప్పు ఏ విధంగా ఉందని. ఎక్కువ వాటర్ కానీ అసలు ఏం తగలకూడదు, అసలు ఓన్లీ ఇవే సరిపోతాయి. ఆ ఎగ్గులేకి మనం వేసిన ఆ పొడిలే సరిపోతుంది. ఎక్కువ కార్న్ పౌడర్ వేయకూడదు, లైట్గా. అబ్బా సమ పాలల్లో సరిపోయింది మొత్తం వంటకు సరిపడా మొత్తం.
ఇంకా బాండల్లో ఆయిల్ పెట్టేసి ఒక పక్క మేము అది రెడీ చేస్తుండే కొద్దిగా ఇంకొక బ్యాచ్ పొయ్యి మీద బాండలు పెట్టి ఆయిల్ని కూడా ఫుల్ వేడి చేయడం వేడి చేయడంతో నా నాకు తెలిసి దాదాపు పదహైదు అయితే ఇరవై నిమిషాలు అయితే మొత్తం గోబీ ఫ్రై అయితే అయిపోయింది. చాలా బాగా వచ్చింది, అద్భుతమైన ఈ గో గోబీ ఫ్రై. మీరు కూడా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. చికెన్ పకోడా కన్నా బాగుంటుంది. ఆల్రెడీ ఈరోజు శనివారం కాబట్టి నాన్ వెజ్ ఎవరు నైంటీ పర్సెంట్ తినటం లేదు శనివారం, వెంకటేశ్వర స్వామి మీద భక్తితో. మరి ఇట్ట వెజ్ ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఒక ట్రిప్పు రోస్ట్ అయ్యి ప్లేట్లో పడేంతవరకు ఎదురు చూస్తాము టేస్ట్ చూద్దామని. ఆల్రెడీ ఇంకా ప్లేట్లో అయితే పడిపోయింది చూడండి. బాగా డ్రై ఫ్రై అయిన చికెన్ పకోడా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది. టేస్ట్ కూడా అంతే అపురూపంగా అమోఘంగా వచ్చింది. అసలు చికెన్ సరిపోద్ది దీని ముందర అనే విధంగా అంత బాగా వచ్చింది టేస్ట్. తెలిసి తెలియకుండా చేసే వంటలే అద్భుతంగా ఉంటాయి. పైగా బ్యాచిలర్స్ తలా ఒక చేసి ఏదో ఒకటి చేస్తాం కాబట్టి అది విజయవంతం అయిపోతుంది. మొత్తానికి యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి బ్యాచ్ అయితే సరదాగా అయితే అందరం వంటలు చేసుకొని తినడం ఇదొక కామెడీగా ఇదొక ఆటలాగా అయిపోయింది. చిన్నపిల్లలు కదా ఆడుకుంటుంటారు చూడు, ఆ విధంగా. ఇంకైతే మళ్ళీ అన్న నేను ఇంకో అయితే టేస్ట్ చూసేసాము. సూపర్గా వచ్చిందంటే మనం వేడి వేడిగా తినేస్తాము ఏదైనా. టేస్ట్ కూడా అదిరిపోయింది. అస్సలు చికెన్ ముక్కలు లెగ్ కండ కొడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ముక్క అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా అయితే ఈ వీడియో చూస్తే ట్రై చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.